హాయ్! హలో! నమస్తే! వనకం. Welcome to my channel. నేను మీ సౌజన్య. ఈరోజు మనం జార్జియా స్టేట్ క్యాపిటల్ అయిన అట్లాంటా వచ్చేసాం. ఇప్పుడు మనం డౌన్ టౌన్‌కి వెళ్తున్నాం. ఇక్కడ డౌన్ టౌన్ అంటే ఒక మంచి సెంటర్ అని అనమాట. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా! ఇక్కడ విశాలమైన రోడ్లతో పాటు పక్కనే అందమైన బిల్డింగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి చూడడానికి కార్‌లో వెళ్తున్నా కూడా వ్యూ అయితే చాలా బాగుంది. ఈరోజు మన వీడియో వచ్చేసరికి అట్లాంటాలో ఏ ఏ ప్లేసెస్ చూడొచ్చు అనేది ఒక బ్రీఫ్ ఐడియా అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ గూడా అట్లాంటా డౌన్ టౌన్‌లోనే ఉన్నాయన్నమాట. నైట్ టైమ్ వ్యూ అయితే ఇక్కడ చాలా బావుంటది. ఇక్కడ ఈ నైట్ టైమ్ వ్యూ చూడడానికి టూరిస్టులు కూడా చాలా మంది వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ వచ్చేసరికి అందరూ చెప్పేవి అక్వేరియం. అమెరికాలోనే లార్జెస్ట్ అక్వేరియం జార్జియాలోనే ఉంది. అలాగే ఇంకొకటి వరల్డ్ ఆఫ్ Coca-Cola. Coca-Cola పుట్టినిల్లు జార్జియానే. ఫస్ట్ ఈ కోకోకోలా స్టార్ట్ అయింది ఇక్కడే అన్నమాట. అలాగే జూ ఆఫ్ అట్లాంటా కూడా చాలా బావుంటది. ఇక్కడ సెంటినెల్ ఒలింపిక్ పార్క్ గూడా ఉండిద్ది. ఇక్కడికొచ్చినోళ్ళు ఈ పార్క్ చూడడం అస్సలు మిస్ అవ్వకండి. ఈ పార్కు అరౌండ్ 22 ఏకర్స్‌లో ఉంది. 1996 ఒలింపిక్ గేమ్స్ కోసం అట్లాంటా ఒలింపిక్ గేమ్స్ కమిటీ వాళ్ళు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్‌లో భాగంగా ఈ పార్క్‌ని బిల్డ్ చేశారు. ఈ పార్క్ చూడడానికి వ్యూ అయితే చాలా బావుంటది. వాటర్ ఫౌంటైన్స్‌తో చాలా బ్యూటిఫుల్‌గా అయితే ఉంది. ఇంకా ఫోటోస్, వీడియోస్‌కైతే ఇంక చెప్పనవసరమే లేదు. చాలా బ్యూటిఫుల్‌గా వస్తది ఫోటోస్ ఏవైనా గాని. అట్లాంటా వస్తే ఈ పార్క్ చూడడం అస్సలు మిస్ అవ్వకండి. ఈ పార్క్ చాలా బావుంటది. సో, ఈ పార్క్ చుట్టూరే ఇంక అన్ని మనం చూడాల్సిన ప్లేసెస్ గూడా ఉంటాయి. చూస్తున్నారు గదా! పక్కనే పార్క్ పక్కనే చిల్డ్రన్స్ మ్యూజియం ఆఫ్ అట్లాంటా ఉంది. ఈ ఈ మ్యూజియంలోకి 8 ఇయర్స్ బిలో పిల్లలకి మాత్రమే ఎలో ఉండిద్ది. ఈ చుట్టుపక్కల లోకల్ ఏరియా వాళ్ళకైతే ఇది చాలా బెనిఫిట్. ఇక్కడ క్లాసెస్ జరుగుతాయి. ఈ మ్యూజియంలో సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి, ఆర్ట్స్, పెయింటింగ్ ఇలాంటి చాలా యాక్టివిటీస్ పిల్లల చేత చేపిస్తూ ఉంటారు. ఇంకొంచెం ముందుకెళ్తే పక్కనే వరల్డ్ ఆఫ్ కోకోకోలా ఉంది. చెప్పాను గదా! కోకోకోలా పుట్టినిల్లనమాట ఈ ప్లేసు. ఇక్కడ హిస్టరీ అంతా కూడా కోకోకోలా హిస్టరీ ఎన్ని కంట్రీస్‌లో ఉంది వాటన్నిటి గురించి కూడా మనకి అంతా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అదంతా కూడా మనం చూడొచ్చు. ఏ కంట్రీస్‌లో ఎలాంటి కూల్ డ్రింక్స్ ఇవన్నీ అమ్ముతున్నారో కూడా మనకు చూపిస్తారు. అవన్నీ కూడా మనం అక్కడ టేస్ట్ కూడా చేయొచ్చు లోపలికెళ్ళినాక. ఇక్కడ మనం టికెట్స్ ఇక్కడ ప్రతి దానికి టికెట్ అయితే ఉంటది. ఇది ఆన్‌లైన్‌లో కూడా బుక్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్‌గా వచ్చి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర కూడా టికెట్స్ అయితే మనం కౌంటర్‌లో కొనుక్కోవచ్చు. ఈ ప్లేస్ అంతా కూడా బయట నుంచి వ్యూ అన్నమాట. అంతా చుట్టుపక్కల అంతా కూడా కోకోకోలా బయట అయితే ఇలా బావుంది.
కోకోకోలా లోపలంతా చూసొచ్చినాక బయట వ్యూ గ్రీనరీగా చాలా బావుంది. ఇంకా ఇక్కడ ఫోటో స్పాట్ గూడా ఉందన్నమాట. ఇంత దూరం వచ్చి ఫోటో పాయింట్‌లో ఫోటో దిగకపోతే అస్సలు బాగుండదు. ఇక్కడ ఫోటో దిగడానికి క్యూ గూడా ఉందన్నమాట. ఇలా వన్ బై వన్ ఎళ్ళి అందరూ గూడా ఇక్కడ ఈ ఫోటో స్పాట్‌లో, కోకోకోలా ఫోటో స్పాట్‌లో అయితే అందరూ ఫోటోస్ అయితే దిగుతారు. అలాగే మేము గూడా దిగాము. కోకోకోలాకి పక్కనే అన్నమాట అక్వేరియం గూడా ఉంది. చెప్పా గదా! అమెరికాలో లార్జెస్ట్ అక్వేరియం ఇక్కడే ఉందన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్‌కొచ్చేసరికి $20 చార్జ్ చేస్తున్నారు. 8 అవర్స్ వరకు మనం ఇక్కడంతా గూడా చూస్తూ ఉండొచ్చు. డౌన్ టౌన్ గదా! కొంచెం అంతా గూడా కాస్ట్‌లీగానే ఉంది. చూస్తున్నారు గదా! ఈ బిల్డింగ్ అంతా గూడా కోకోకోలా బిల్డింగ్ అన్నమాట. World of Coca Cola. ఇక్కడ టికెట్స్, అక్వేరియంకి టికెట్స్ మనం ఇక్కడ తీసుకోవచ్చు. లేదంటే అట్లాంటా సిటీ పాస్ ఉంది. మనం ఒక 2, 3 డేస్ ఉండి ఇక్కడ ప్లేసెస్ అన్నీ కవర్ చేయాలి అనుకుంటే ఈ సిటీ పాస్ తీసుకోవడం చాలా బెస్ట్. ఒక్కొక్కరికి వచ్చేసరికి $94 పడితే 5 ప్లేసెస్ అయితే చూపిస్తున్నారు. ఈ పాస్ మనం యాక్టివేట్ చేసిన దగ్గర నుంచి 9 డేస్ వరకు వ్యాలిడిటీ ఉంటది. ఇక్కడ పార్కింగ్ గాని, టికెట్స్ కాస్ట్ గాని కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. కానీ ఒకసారి చూడ్డానికి వర్తేను. We can enjoy it. ఇక్కడ ఈ పార్క్‌లో నుంచి ఇంకొక సైడ్ గేట్ వైపు నుంచి బయటకెళ్తే ఇక్కడ జెయింట్ వీల్ లాగా కనిపించింది. ఏంటా చూద్దామని వెళ్తే ఇక్కడ స్కై వ్యూ ఆఫ్ అట్లాంటా అన్నమాట. చూస్తున్నారు కదా! ఈ జెయింట్ వీల్‌లో ప్రతి బాక్స్ కూడా గ్లాస్‌తో క్లోజ్ అయ్యి ఉంది. ఇక్కడ ఎక్కువగా డ్రింక్స్ ఎక్కువగా తాగుతూ ఉంటారు కదా! చూడండి, పక్కనే sky bar, enjoy your drinks in the sky అని రాశారు. ఇక్కడ టికెట్ ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. సో, ఇక్కడ ఇంకా అన్నీ అక్కడ డ్రింక్స్ అన్నీ అరేంజ్ చేస్తారనమాట. అక్కడ స్లోగానే మూవ్ అవుతుంది జెయింట్ వీల్. మనలాగా స్పీడ్‌గా తిరగట్లేదు ఇక్కడ. ఇలా స్లోగా మూవ్ అవుతూ ఉండిద్ది. వాళ్ళు ఇంకా డ్రింక్స్ అలా తాగుతూ అక్కడ ఎంజాయ్ చేస్తా ఉంటారనమాట. ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు ఈ బిల్డింగ్స్ చూస్తున్నారు కదా! ఈ red colour buildings Georgia Institute of Technology university అన్నమాట ఇది. ఇది కూడా అట్లాంటాలోనే ఉంది ఈ యూనివర్సిటీ. ఇవండి అట్లాంటాలో నేను చూసిన ప్లేసెస్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.